Welcome to V59 NEWS. ఇక్కడ నస్రుల్లాబాద్ మండలం నస్రుల్లాబాద్ కేంద్రంలో ఉన్నాము. ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. మీ గురించి చిన్న పరిచయం చెప్పండి.
నా పేరు కంది మల్లేష్, నస్రుల్లాబాద్ విలేజ్ మాది. మేము కాంగ్రెస్ పార్టీ తరఫున పోచారం శ్రీనివాసరెడ్డి గారు బలపరిచినటువంటి మా అభ్యర్థి గీతా గారి తరఫున ఈరోజు గ్రామంలో ప్రచారం నిర్వహిస్తున్నాం. గత 10 సంవత్సరాల నుంచి గ్రామంలో కోల్పోయినటువంటి అభివృద్ధిని ఈసారి గీతని గెలిపించుకుంటే మా పోచారం శ్రీనివాసరెడ్డి గారు, మా ఎమ్మెల్యే గారి ద్వారా గ్రామాన్ని ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దుకుంటామని చెప్పి ప్రజలలోకి తీసుకెళ్ళాం. దానికి తగ్గట్టుగానే ఈరోజు జనమందరూ బ్రహ్మహారతులు మాకందరూ మంచి రెస్పాన్సిబిలిటీగా గీతా గారిని భారీ మెజారిటీతో గెలిపించి ఎమ్మెల్యే గారికి బహుమతిగా ఇస్తామని చెప్పి నస్రుల్లాబాద్ గ్రామ ప్రజల తరఫున నేను తెలియజేస్తున్నాను.
ఓకే, మన నస్రుల్లాబాద్ గ్రామంలో మేజర్ సమస్య ఏముంది అసలు? ప్రజెంట్ రోడ్డు కానీ డ్రైనేజ్ కానీ ప్రధాన సమస్య ఏమై ఉంది?
గత 10 సంవత్సరాల నుంచి నస్రుల్లాబాద్ గ్రామంలో మాకు సర్పంచ్ అనుకూలంగా లేకపోయినప్పటికీ మా ఎమ్మెల్యే గారి చొరవతో మా గ్రామాన్ని మండలం చేశారు. గ్రామంలో మౌలిక వసతులు, మండల హెడ్ క్వార్టర్ నిర్మించి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఇటీవలే నిర్మించి ఇచ్చారు. మా గ్రామం ఊరు బయట నుంచి వెళ్తున్నటువంటి నేషనల్ హైవే రోడ్డుని మరి గ్రామం అంధకారంలోకి వెళ్ళిపోతుందని చెప్పి మా యొక్క ఎమ్మెల్యే గారి చొరవతో నస్రుల్లాబాద్ మండల హెడ్ క్వార్టర్ గుండా రోడ్డును తీసుకెళ్తున్నారు. మరి సీసీ రోడ్లు కావచ్చు, మంచినీటి సౌకర్యం కావచ్చు, ఇతరత్ర ఎల్లమ్మ గుడి కావచ్చు, రైతు వేదిక కావచ్చు, ఫంక్షన్ హాల్ కావచ్చు, 200 మందికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావచ్చు, ఒక 20 మందికి ఇందిరమ్మ ఇల్లు కావచ్చు ఇచ్చి ఈరోజు మేము అడిగిందే తడవుగా మేము ఏది అడిగినా వెనకడుగు వేయకుండా మా ఎమ్మెల్యే గారు మాకు అడిగిన నిధులు ఇచ్చి మా గ్రామానికి ఎంతో ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దారు. దానికి తగ్గట్టుగా మా యొక్క సర్పంచ్ గారిని ఈసారి గెలిపించుకొని మా యొక్క గ్రామ ప్రజల ఆశీర్వాదంతో మా సర్పంచ్ గారిని గెలిపించుకొని మా ఎమ్మెల్యే గారికి బహుమతిగా ఇవ్వబోతున్నాం.
ఓకే, గ్రామంలో గ్రామ స్థాయిలో మన నస్రుల్లాబాద్ గ్రామ స్థాయిలో ఒకవేళ సర్పంచ్ అభ్యర్థిగా మీరు గెలుపొందితే యువత మరియు మహిళల పైన ఎలాంటి కార్యక్రమాలు చేపట్టే అవకాశం ఉంది? మెయిన్గా యువత కాబట్టి యువత మహిళల పైన ఎలాంటి కార్యక్రమాలు చేపడతారు?
మా తరపున నిలబడ్డ అమ్మాయి గీత గ్రాడ్యుయేట్ చేసింది.
ఓకే.
ఆమె ఇంతకుముందే ఒక మాట అన్నది ఏంటంటే, నాలాగా చాలా మంది పేద విద్యార్థులు చదువుకోవడానికి బుక్స్కో ఇంకేతర వసతి లేక హైదరాబాద్లో వెళ్ళి చాలా ఇబ్బందులు పడుతున్నారు అంకుల్. నేను సర్పంచ్గా గెలిచిన మొదటి నా వాగ్దానం ఏంటంటే, గ్రాడ్యుయేట్ చేసిన పేద పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నా తరపున నస్రుల్లాబాద్ మండల హెడ్ క్వార్టర్లో వాళ్ళకు సరిపడా వాళ్ళకు అవసరం ఉన్న బుక్స్ ఎమ్మెల్యే గారి సహకారంతో ఇక్కడ గ్రంథాలయం ఉంది కాబట్టి వాళ్ళకు నోట్ బుక్స్ కావచ్చు, ఇతర ఏ ఏ సదుపాయాలు ఉన్నా నేను ఏర్పాటు చేసి చదువుకున్న వాళ్ళకు నా తరపున ఎలాంటి సహాయమైనా చేస్తానని చెప్పి ఆమె హామీ ఇచ్చారు.
ఓకే, మహిళల పట్ల ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
మహిళలు.
ఈరోజు మరి అన్ని రంగాలలో మహిళలు ముందుంటున్నారు. మరి నస్రుల్లాబాద్ గ్రామంలో మా అమ్మాయి మహిళ అమ్మాయి కాబట్టి ఆమెకు అవకాశం వచ్చింది కాబట్టి ఈరోజు గ్రామంలో ఉన్న చదువుకున్న యువతులు కావచ్చు, మహిళలు కావచ్చు, మరి మహిళలకు అవకాశం రావడం మా గొప్ప వరంగా భావించి ఏదున్న భవిష్యత్తులో మా సమస్య ఏదన్నా ఉంటే నేరుగా మా సర్పంచ్ కూడా మహిళనే ఉంటుందని చెప్పి వాళ్ళు ఆలోచించి ఈరోజు చదువుకున్న యువతి కాబట్టి ఆమెకు ఆశీర్వాదం ఇస్తున్నారు, బ్రహ్మరథం పడుతున్నారు.
ఓకే, విద్య మరియు ఆరోగ్యం పట్ల మీరు ఒకవేళ సర్పంచ్ అభ్యర్థిగా గెలుపొందితే విద్య మరియు ఆరోగ్యం ప్రజల దృష్ట్యా ఏ విధంగా చర్యలు, కార్యక్రమాలు చేపట్టే అవకాశాలు ఉన్నాయి?
ఇదివరకే మా ఎమ్మెల్యే గారు మాకు నస్రుల్లాబాద్ గ్రామంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి విద్యా విషయంలో సుమారు 45 లక్షల రూపాయలు మంజూరు చేసి నస్రుల్లాబాద్లో ప్రాథమిక హై స్కూల్, హై స్కూల్ రెండు నిర్మాణం చేసి మంచి నాణ్యతతో కూడిన విద్యను అందిస్తున్నారు. అలాగే ఎస్టీ ట్రైబల్స్ స్కూల్ మంజూరు చేసి సుమారుగా 600 మంది పిల్లలకి ఇక్కడ మంచి విద్యను అందిస్తున్నారు. అలాగే ఈ మధ్యనే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని కూడా నిర్మించుకొని ఓపెనింగ్ చేసుకున్నాం. మా యొక్క నస్రుల్లాబాద్ మండల్ హెడ్ క్వార్టర్లో హాస్పిటల్ ఉండడం మా యొక్క గ్రామ ప్రజలతో పాటు చుట్టుపక్కల గ్రామాల వారికి కూడా వైద్య సదుపాయం మరి చేరువగా, ప్రజలకు చేరువగా అయింది. ఇప్పుడు మా ఎమ్మెల్యే గారి చొరవ వల్ల మంచి వైద్యం, విద్య మాకు అందిస్తూ ఉన్నారు.
ఓకే, గ్రామ స్థాయిలో రెండు వర్గాల రాజకీయ ఒత్తిడి వచ్చిందా మీ దగ్గరకు సమస్యను తీసుకొచ్చినప్పుడు సర్పంచ్ అయిన తర్వాత ఆ సమస్యను మీరు ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు? ఆ సమస్యను రెండు వర్గాల సమస్య.
ఎన్ని వర్గాలున్నా మాకు ఎలక్షన్ వరకే వర్గాల పోరు ఉంటుందేమో తప్ప ఎన్నికల తర్వాత మా గెలిచినటువంటి అభ్యర్థి మా గ్రామంలో అందరికీ సర్పంచే.
ఓకే ఓకే
ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు అందరికీ ఎమ్మెల్యేనే. రేపొద్దున ఎవ్వరు కుల మతాలకు అతీతంగా పార్టీల ఎమ్మెల్యే గారి సహకారంతో మా యొక్క గ్రామాన్ని ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దుకొని మేము అందరం కలిసి ముందుకు తీసుకెళ్తాం.
ఓకే, సర్పంచ్ అయిన తర్వాత చాలా మంది విమర్శలు ఏమొస్తున్నాయంటే మండలాల్లో ఉండిపోతారు, హైదరాబాద్లో ఉంటారు, బిజినెస్ పరంగా బిజినెస్లో ఉండిపోతారు అంటున్నారు. మీరు రాజకీయ ఒత్తిడి, రాజకీయ సమస్యలో ప్రజలకు అందుబాటులో ఉంటారా, సేవలు అందిస్తారు సర్పంచ్ అయితే?
మా యొక్క సర్పంచ్ అభ్యర్థి ఆమె గ్రాడ్యుయేట్ పూర్తి చేసుకొని స్థానికంగా నస్రుల్లాబాద్ గ్రామంలోనే సొంత ఇల్లు ఉంది ఆమె. ఆమె రాజకీయ భవిష్యత్తు ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో 5 సంవత్సరాల పాటు ఆమె హైదరాబాద్ కానీ ఇతర ఇతర ఏదైనా 1-2 రోజుల కోసం ఏదైనా వేరే పనుల మీద వెళ్తే వెళ్ళొచ్చు తప్ప లోకల్గానే స్థానికంగా ఉండి ప్రజల అవసరాలు ఎప్పటికప్పుడు పరిష్కారం చేసుకుంటూ ముందుకెళ్తుంది ఆమె.
చివరిగా గ్రామ ప్రజలు, నస్రుల్లాబాద్ గ్రామ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు ఓటర్ విషయం?
చదువుకున్న యువతిని మనం ఈసారి మన ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి గారి తరఫున నిలబెట్టుకున్నాం కాబట్టి గత 10 సంవత్సరాలలో కోల్పోయినటువంటి అభివృద్ధి ఏదైతే ఉందో ఈ గీతని గెలిపించుకోవడం వల్ల వచ్చే 5 సంవత్సరాలలో మనం రెట్టింపు ఉత్సాహంతో గల్లి గల్లిన వాడ వాడన నస్రుల్లాబాద్ గ్రామానికి కావాల్సిన పంచాయతీ ఆఫీసు మొదలుకొని ఇతర ఏ అవసరాలున్నా ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దేందుకు మా ఎమ్మెల్యే గారు మాకు సపోర్ట్ ఉన్నారు కాబట్టి ఒక మోడల్ గ్రామంగా మేము తీర్చిదిద్దుకుంటాం.
ఓకే, నస్రుల్లాబాద్ గ్రామంలో ఇది పరిస్థితి. Thank you, ధన్యవాదాలు.